భారతదేశాన్ని ఒక ముస్లిం దేశంగా మార్చడమే మొఘలుల పాలకుడైన ఔరంగజేబు కల. ఇందుకోసం ఎంతో మంది హిందూ రాజులను ఓడించి వారి రాజ్యాలలోని హిందూ ఆలయాలను నాశనం చేశాడు. ప్రజలను కూడా బలవంతంగా ఇస్లాం మతంలోనికి హింసించి మరీ మార్చేసేవాడు. ఇలా ఈ విధంగా భారతదేశంలోని చాలా ప్రాంతాలని ఔరంగజేబు తన గుప్పిట్లోకి తెచ్చుకొని తన కలను నెరవేర్చుకుంటున్న సమయంలో దక్షిణ ప్రాంతంలో మాత్రం కనీసంగా తన జెండాని కూడా పాతేందుకు ఔరంగజేబు భయపడిపోయాడు. ఎందుకంటే ఆ మరాఠీ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తుంది మరెవరో కాదు, ఛత్రపతి శివాజీ మహారాజ్. మొఘలుల పాలకుల హవా భారతదేశంలో నడుస్తున్న సమయంలో, హిందూ మతం పూర్తిగా దెబ్బతిని కనుమరుగవుతున్న సమయంలో మొఘలుల దాడుల నుంచి హిందూ మతాన్ని రక్షించిన వీరుడు ఛత్రపతి శివాజీనే. ఈయన పేరు వింటేనే బీజాపూర్, గోల్కొండ సుల్తానులు మొఘలులకు ముచ్చెమటలు పట్టేవి. శివాజీ తన పరాక్రమంతో ఎందరో ముస్లిం దురాక్రమణదారులను వ్యతిరేకించి హిందూ మతాన్ని కాపాడారు. అయినా కూడా తన రాజ్యంలో మాత్రం లౌకికవాదాన్ని పాటించాడు. అన్ని మతాల వారిని సమానంగా ఆదరించాడు. అంతేకాదు, ఇతర మతం నుంచి వచ్చి హిందువుగా మారిన వ్యక్తికి తన కూతుర్ని ఇచ్చి వివాహం జరిపించాడు. హిందూ మతాన్ని కాపాడడం కోసమే ముస్లిం దురాక్రమణదారులతో యుద్ధం చేశాడు తప్ప ఎప్పుడూ కూడా ఇతర మతాలను వ్యతిరేకించలేదు. అతని స్నేహితుల్లో కూడా చాలా మంది ముస్లింలు ఉన్నారు. అంతేకాదు, సైనిక వ్యవస్థలో కూడా ఎంతో మంది ముస్లింలకు సముచిత స్థానాన్ని కల్పించాడు.